అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి ఆరో తారీఖు బేస్తవారము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో కొన్ని మాటలు రాయబడుతూ వచ్చినాయి. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట ఏంటంటే, యెహోవాయందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించుము. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా యెహోవాయందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించమని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిచ్చబడుతూ వచ్చింది. అదే ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఈరోజు దేవుని మాట యెహోవాయందు మనం నమ్మిక ఉంచి సత్యమును అనుసరించాలని బైబిల్ సెలవిస్తుంది. ఎందుకంటే ప్రియులారా, సత్యం అన్నది మనకి ఇంపార్టెంట్. అసలు మనం సత్యమును అనుసరించడం ద్వారా సత్యం ఏం చేస్తుంది అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకంటే దేవుడు సత్యమును అనుస ఆ బైబిల్ ఏమని సెలవిస్తుందంటే యెహోవాను నమ్ముకుని సత్యమును అనుసరించమని బైబిల్ సెలవిస్తుంది. ఉదయకాల సమయం పడకలు మించలేదని ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నాం. ఏమని? యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించమని. ప్రియులారా, యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించడం అన్నది మన జీవితాలకు చాలా ప్రాముఖ్యత, చాలా అవసరమైనది. అంటే దేవుని యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా మనకి ఏం జరుగుతుంది అని అంటే, రెండు దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే మొదటి మాట కీర్తనల గ్రంథం నలభైవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపాసత్యములు ఎప్పుడూను నన్ను కాపాడును గాక. ఇక్కడ మొదటి మాటను చూసినట్టయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే దేవుని యొక్క సత్యం ఎలాంటిది, కృపాసత్యం కలిసి ఉండే కాబట్టి దేవుని యొక్క సత్యం ఎలాంటిదంటే ఎన్నడూ మనల్ని కాపాడేది ఉంటుంది, ఎప్పటికీ మనల్ని కాపాడేది ఉంటుంది. ఈరోజు ఉదయకాల సమయంలో పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం గమనించాల్సిన మొదటి కోణం ఏంటంటే ప్రియులారా, యెహోవా యందు నమ్మకముంచి సత్యమును ఏం చేయాలి? మనం సత్యమును అనుసరించాలి. ఏ సత్యాన్ని అయితే మనం అనుసరిస్తామో ఆ సత్యం అంటే యేసు ప్రభువారే. కానీ మనం సత్యమును అనుసరించాలి. సత్యమును అనుసరించడం ద్వారా, దేవుని యందు నమ్మకం ఉంచి సత్యాన్ని అనుసరించడం ద్వారా ఏం జరుగుతుందంటే, ఒకటి ఆ సత్యం మనల్ని ఎన్నటికి ఎన్నటికి కూడా కాపాడేది ఉంటుంది. ప్రతి సందర్భంలో ఎన్నడూను ఎప్పుడును ఎన్నడూను నన్ను కాపాడేది ఉంటుంది. అంటే ఎప్పటికెప్పటికి ప్రతి సందర్భంలో కూడా మనం యెహోవా దేవుని యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించినప్పుడు, సత్యం ప్రకారం మనం విన్నప్పుడు, సత్యానుసారంగా మనం జీవించినప్పుడు ఆ సత్యమే మనల్ని కాపాడిద్ది. ఇది మొదటి మాట. రెండోదిగా చూసినట్లయితే ప్రియులారా, యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా ఏం జరుగుతుందంటే, ఒకటే ఆ సత్యం మనల్ని కాపాడుతుంది. యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యాన్ని అనుసరించడం ద్వారా ఆ సత్యం మనల్ని కాపాడుతుంది. రెండోదిగా ఏం చేస్తుంది? కీర్తన గ్రంథము మీరు చూసినట్లయితే నలభై మూడవ అధ్యాయం మూడవ వచనం, కీర్తనల గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచనం, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. ఇక్కడ ఇక్కడ మూడో మాట చూస్తున్నట్లయితే ప్రియులారా, త్రోవ చూపును, తర్వాత అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును అవి నన్ను తోడుకొని వచ్చును. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మూడో రెండో మాట చూస్తున్నా, క్షమించండి, రెండో మాట చూసినట్లయితే యెహోవా యందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా ఒకటి మనం ఎన్నటికీ కాపాడబడుతున్నాం. రెండు, నీ పరిశుద్ధ స్థలమునకు అంటే ఆయన నివసించే నివాస స్థలమునకు ఈ సత్యము మనల్ని తోడుకొని పోతుందండి. చూడండి, దేవుని యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా మన జీవితాల్లో జరుగుతున్న మేలేంటి అని మనం పరీక్షించుకున్నట్లయితే ఒకటి, మనం కాపాడబడుతున్నాం సత్యమును అనుసరించడం ద్వారా. రెండోదిగా చూసినట్లయితే ఆయన పరిశుద్ధ పర్వతమునకు అంటే ఆయన ఆయన నివాస స్థలమునకు మనల్ని తోడుకొని పోతుంది ఆ సత్యం. ఆయన ఎక్కడైతే నివసిస్తున్నాడో, ఆయన పరిశుద్ధ స్థలం ఎక్కడుందో, ఆయన ఎక్కడైతే నివాసం చేస్తున్నాడో ఆ నివసించే స్థలానికి ఆయన సత్యము మనల్ని ఏం చేస్తుంది? నడిపించండి, తోడుకొని పోతుంది. అక్కడ మనల్ని నడిపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళాలో, ఏ సత్యము, ఏ పరిశుద్ధ పర్వతం, ఏ దేవుడు నివసించే స్థలం ఉందో అక్కడికి యెహోవా యందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా కాపాడబడుతున్నాం. అక్కడికి మనం తోడుకొని పోబోతున్నాం. ఇది రెండో మాట, తోడుకొని పో పోతున్నాం కాదు, తోడుకొని పోబడుతున్నాం, రెండో మాట. మూడోదిగా చూసినట్టయితే కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మూడో మాట, దేశమందు నివసించి ఏం చేయాలా? సత్యమును అనుసరించాలి. అంటే సత్యమును అనుసరించి సత్యమును అనుసరించడం ద్వారా కూడా ఈ కోణంలో కూడా మనం చూడొచ్చు. దేశమందు నివసించి సత్యమును అనుసరించాలి. సత్యమును అనుసరించడం ద్వారా కూడా దేశంలో నివసిస్తామని కూడా మనం అనుకోవచ్చు. ఇక్కడ పిల్లలు ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూడగా సత్ యెహోవా యందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా మనం దేశంలో నివసించగలుగుతూ వస్తాం. దేవుడు ఏ దేశాన్ని అయితే మనకి ఇస్తున్నాడు, మేలు చేస్తే మేలు చేసి దే మేలు చేయడం ద్వారా దేశంలో నివసిస్తూ వస్తాం. కానీ మనం సత్యం యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యం అనుసరించడం ద్వారా మన జీవితాల్లో ఏం జరుగుతుందంటే మూడో మాట, దే దేశంలో నివసిస్తున్నాం. అంటే ఈ దేశంలో మనం చక్కగా నివసిస్తాం, పరలోక రాజ్యంలో అంటే ప్రభు ఇచ్చే దేశంలో కూడా సంతోషంగా నివసిస్తాం మనం. ఎప్పుడు? యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించినప్పుడు మనం కాపాడబడతాం. యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించినప్పుడు ఆయన పరిశుద్ధ పర్వతమునకు, ఆయన నివస నివాస స్థలముకు మనం తోడుకొని పోబడుతున్నాం. ఆయన ఆ యెహోవా యందు నమ్మకం ఉంచి ఆ యెహోవా యందు నమ్మకం ఉంచి ఆ ఆ సత్యమును అనుసరించినప్పుడు మూడోదిగా దేశంలో నివసిస్తున్నాం. భూమి మీద ఉండే దేశంలో నివసిస్తున్నాం, మన దేశంలో నివసిస్తున్నాం, పరదేశంలో కూడా, పరలోకంలో కూడా మనకి ఇవ్వబోతున్న దేశంలో, పరదేశంలో కూడా మనం పర పరలోక రాజ్యంలో కూడా మనం నివసించబోతున్నాం. ఇది మూడో మాట. నాలుగోదిగా చూసినట్లయితే సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ఆరో వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా ఏం జరుగుతుంది? సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఆరో వచనం.
కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ నాలుగో మాటను చూసినట్టయితే కృపా సత్యములని కలిసి ఉన్న కోణాన్ని చూస్తున్నాం. అయితే సత్యము ఏం చేస్తుంది అని అంటే మన దోషములకు ప్రాయశ్చిత్తం చేస్తుంది. సత్యం ఏం చేస్తుందండి? మన దోషములకు ప్రాయశ్చిత్తం చేస్తుంది. చూడండి, యెహోవాయందు నమ్మికుంచి సత్యమును అనుసరించడం ద్వారా ఒకటి మనం కాపాడబడుతున్నాం, రెండు ఆయన పరిశుద్ధ పర్వతంలోకి ఆయన నివాస స్థలం తోడుకొని పోబోతున్నాం, తోడుకొని పోబడుతున్నాం కాదు తోడుకొని పోబడుతున్నాము. మూడు, మన జీవితంలో దేవుని యొక్క ఈ దేశంలో నివసిస్తున్నాం, దేవుని దేశంలో కూడా నివసిస్తున్నాం. నాలుగు, దో మన దోషములకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంటే మనం ఏవేవైతే దోషాలు చేస్తూ వచ్చామో, ఏ దోషాలు అయితే మన జీవితంలో ఉన్నాయో, ఏ దోషములైతే మనం భరిస్తున్నామో ఆ దోషములకి ఏమవుతుంది? ప్రాయశ్చిత్తం ఉంది. ఇది నాలుగు, సత్యమును అనుసరించి యెహోవాయందు నమ్మిక ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా మన దోషములకు ప్రాయశ్చిత్తం. ఇక ఐదో విషయం ఏంటంటే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మనం చూసినట్టయితే ప్రియులారా పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏ రాజు ద దరిద్రులకు సత్యముగా న్యాయముగా క్షమించండి న్యాయము తీర్చును, ఆ రాజు సింహాసనం నిత్యము స్థిరపరచబడును. కాబట్టి ఇక్కడ ఐదో మాటను చూసినట్టయితే ఏ రాజు ఏ రాజు అయితే సత్యమును అనుసరిస్తాడో, ఏ రాజు అయితే దరిద్రుల పట్ల కానీ ఎవరి పట్ల కానీ సత్యాన్ని అనుసరిస్తాడో ఆ రాజు యెహోవా యందు నమ్మిక ముంచి సత్యాన్ని అనుసరించి సత్యాన్ని జరిగించే రాజు యొక్క సింహాసనము స్థిరపరచబడిద్దని బైబిల్ సెలవిస్తుంది. ఎంత గొప్ప ప్రణాళిక చూడండి ప్రియులారా. ఏ రాజు అయితే దేవుని యందు నమ్మకముంచి, ఏ రాజు అయితే యెహోవా యందు నమ్మకముంచి ఇంకా సత్యమునందు సత్యమునందు అనుసరిస్తూ ఉంటాడో ఆ రాజు యొక్క జీవితము, ఆ రాజు యొక్క సింహాసనము స్థిరపరచబడిద్ది. ఎప్పుడూ కూడా ఆ రాజు యొక్క సింహాసనం స్థిరపరచబడిద్ది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఐదు కోణాలు చూసాం. ఒకటి, యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యమును అనుసరించడం ద్వారా ఏం జరుగుతుంది? మొట్టమొదటిగా మనం ఎన్నటికీ కాపాడబడతాం. రెండు, ఆయన పరిశుద్ధ పర్వతమునకు అనగా ఆయన నివాస స్థలమునకు తోడుకొని పోబడుతున్నాం. మూడు, దేశంలో మనం నివసిస్తున్నాం, పరలోకంలో ఈ లోకంలో కూడా సురక్షితంగా. నాలుగు, మన దోషములకు ప్రాయశ్చిత్తం. ఐదు, మనం రాజులుగా ఉన్నాం కాబట్టి మన రాజ్యం ఏమైంది అంటే స్థిర, మన సింహాసనం స్థిరంగా ఉండిద్ది, అది కొట్టివేయబడదు. సౌలు యొక్క సింహాసనం కొట్టివేయబడినట్లు, సౌలు యొక్క రాజ్యం కొట్టివేయబడినట్లు మనకు కొట్టివేయబడదు. ఎందుకంటే యెహోవా యందు నమ్మకం ఉంచి సత్యాన్ని అనుసరిస్తున్నాం కాబట్టి మన యొక్క సింహాసనం స్థిరంగా ఉండిద్ది. ప్రియులారా, ఈ సత్యం ఎవరంటే మొదట్లో చెప్పబడినట్లు యేసు ప్రభువారు. దేవుని యందు నమ్మకం ఉంచి యేసు ప్రభు వారిని బట్టి మనం ఆయన అనుసరించి వెళ్ళినప్పుడు, కలువరిశిలో మన కొరకే ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభువారిని మనం అనుసరించినప్పుడు పౌలు అంటాడు, నేను క్రీస్తును బోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను బోలి నడుచుకున్నాడు అంటాడు. అంటే అనుసరించడం. ఈ సత్యం ఎవరంటే యేసు ప్రభువారే. యేసు ప్రభువారిని అనుసరించి మనం నడిచినప్పుడు మనం కాపాడబడతాం. మనం దేవుని యొక్క పరిశుద్ధ పర్వతంలోకి వెళ్తాం, దేవుని యొక్క నివాస స్థలంలోకి యేసు ప్రభు మనం తోడుకొని పోతాడు. ఇంకా చూడగా మనం దేవుని యొక్క దేశంలో పరలోక రాజ్యంలో నివసిస్తాం, భూమి మీద కూడా సురక్షితంగా నివసిస్తాం. ఇంకా మన దోషాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఇంకా మన యొక్క సింహాసనాన్ని స్థిరం చేస్తున్నాడు యేసు ప్రభువారు. ఆ సత్యమును అనుసరించాలి. ఆ సత్యం ఎవరంటే యేసు ప్రభువారు. కాబట్టి ఈ రోజు ఈ ఉదయకాలం పడకలు మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం మనం. మన కొరకే కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన ఆ ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారిని మనం అనుసరించాలి. ఆయన అంటాడు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం ఐదు ఆరు వచనాలు, నేనే మార్గమును సత్యమును అంటాడు. ఆ సత్యమును అనుసరించాలి. సత్యం ఎవరంటే యేసు ప్రభువారి. యేసు ప్రభువారిని అనుసరించి మనం వెళ్ళినప్పుడు కాపాడబడతాం. ఆయన పరిశుద్ధ పర్వతమునకు ఆయన నివాస స్థలం తోడుకొని పోతాం. దేశంలో చక్కగా ఉంటాం, ఇంకా పరలోకంలో కూడా ఉంటాం. దోషాలు ప్రాయశ్చిత్తం ఉంది, మన సింహాసనం స్థిరపరచబడింది. ఇట్లు మన జీవితాలకు దేవుడు క్షేమం మేలు చేయనట్లు ఆ యొక్క సత్యమును యెహోవా యందు నమ్మిక ఉంచి ఆ సత్యమును అంటే యేసు ప్రభువారిని మనం అనుసరించిన అనుసరించినట్లు ప్రభు మనకు సహాయం చేయను గాక. ఈ దినమంతే కాదు, ఈ జీవితకాలం అంతా ప్రభువుని మనం క్రీస్తును బోలి మనం నడుచుకున్నట్టు, పౌలు బోలి నడుచుకున్నట్లు ప్రభు మనకు సహాయ ప్రభు పౌలు పౌలు క్రీస్తును బోలి ఎలా నడుచుకున్నట్లు నడుచుకున్నట్లు మనకు ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని ఇక్కడ ఫలింపచేయండి. ఈ దినమంతా కూడా ప్రభువా మీ యొక్క కాపుదల మీ నడిపింపు దయచేయండి. మా తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానం దేవా, ఈ రోజు కృపావార్త పడకలు మించలేడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. యెహోవా యందు నమ్మిక ఉంచి సత్యం అనుసరించమంటున్నారు. ఆ సత్యమే యేసు యేసు ప్రభువారు. ఆయన్ని అనుసరించినప్పుడు మేము కాపాడబడతాం. మీ పరిశుద్ధ పర్వతం మీ నివాస స్థలము తోడుకొని రాబడతాం. ఆయన అనుసరించినప్పుడు ప్రభు మీ దేశంలో, ఈ దేశంలో పరలోక రాజ్యంలో మాకు ఇచ్చే దేశంలో కూడా సురక్షితంగా ఉంటాం. ఆయన అనుసరించినప్పుడు మా దోషాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఆయన అనుసరించినప్పుడు మా రాజ్యం స్థిరపరచబడింది. ఇవన్నీ మేము జ్ఞాపకం తెచ్చుకున్న వారమై దే మీ అందు నమ్మకం ఉంచి తండ్రి మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరించి మేము జీవించే వారికి సిద్ధపరచమని, ఎక్కడ అనుసరించలేకపోతున్నామో మమ్మల్ని క్షమించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో మరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే మేము ప్రభు మరి యేసు ప్రభువారిని అనుసరిస్తూ మీ అందు నమ్మకం ఉంచే జీవితాన్ని ఇమ్మని మీ ప్రియ కుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పెట్టి వందనములు. ప్రైజ్ the lord.